మనందరికీ తెలిసిందే, రీసెంట్గా అయితే తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి. ఈ సందర్భంగా అయితే తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో అయితే అధికార కాంగ్రెస్ పార్టీ ఒక రెండు శ్వేతపత్రాలను అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఒకటి ఆర్థిక వ్యవస్థ మీద ఉన్న అప్పులపై మరియు విద్యుత్ వ్యవస్థపై ఉన్న అప్పులపై ఆయా సంస్థలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నాయి, ఎందుకు ఇంత అప్పు చేశారు అని ప్రజలకు తెలియడం కోసం అయితే శ్వేతపత్రాలు రిలీజ్ చేయడం జరిగింది. బీఆర్ఎస్ యొక్క అవినీతిని మరియు అప్పులను ప్రజల ముందు అసెంబ్లీలో చూపించడం జరిగింది. అదే ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ యొక్క శ్వేతపత్రాలకు కౌంటర్లుగా బీఆర్ఎస్ బీఆర్ఎస్ యువనేత ktr వర్కింగ్ ప్రెసిడెంట్ అతను కూడా శ్వేతపత్రాలు రిలీజ్ చేయడానికి సిద్ధమవుతున్నారు. అతను ఏ విషయాల మీద శ్వేతపత్రాలు రిలీజ్ చేయడానికంటే ఈ పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి మరియు బీఆర్ఎస్ పార్టీ సృష్టించిన ఆస్తులు మరియు వీళ్ళు కాంగ్రెస్ పార్టీ ప్రతిసారి అప్పులు అంటున్నారు, మేము అప్పులు చేసి ఎలాంటి అవినీతి చేయలేదని మరియు ఆ అప్పులు ఆ యొక్క అప్పులతోనే మేము ఆస్తులు సృష్టించామని అయితే చెప్పడం జరుగుతుంది. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ శ్వేతపత్రాలకు కౌంటర్గా ktr అయితే శ్వేతపత్రాలు రిలీజ్ చేసి కాంగ్రెస్ పార్టీని ఇరుగును పెట్టాలని అయితే చూస్తున్నారని మనకు అర్థమవుతుంది. అతను ఈరోజు అంటే ఆదివారం తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారనిగా మనకైతే సమాచారం వస్తుంది. ఏదేమైనా ప్రజలకి మంచి కలిగే విషయాలు అనేటిని మనం ఎప్పుడు స్వాగతించాలి. రాజకీయ నాయకులు ఎప్పుడూ ప్రజల యొక్క మంచి కొరకు ఆలోచించాలని మనం కోరుకుందాం.